మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు. మాఘము అంటే యజ్ఞము. యజ్ఞయాగాలు, పవిత్రమైన దైవ కార్యాలు చేయటానికి మాఘమాసం చాలా మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. పౌర్ణమి రోజు మాఘ మహామాఘి అంటారు. ఈ రోజున నదీ స్నానాలు, సముద్ర స్నానాలు, పూజలు చాలా చాలా మంచిదన్నమాట. పైగా ఈరోజు లలితా సహస్రనామం పుట్టినరోజు, లలితా సహస్రనామాన్ని రచించిన రోజు. అందుకే ఈరోజు లలితాదేవికి ప్రియమైన రోజు. అందుకే చాలామంది ఈరోజు మాఘ స్నానాలు కంపల్సరీ చేస్తారన్నమాట.
Welcome to Modern Poet Madhuri's Kitchen.
వీలైనంత మటుకు దగ్గరలో ఉన్న నదికి కానీ సముద్రానికి కానీ వెళ్ళి స్నానాలు చేయడానికి మక్కువ చూపిస్తారు. రేవుపోలవరం ఇది విశాఖ జిల్లా, సారీ అనకాపల్లి జిల్లాలో ఉంటుంది. చాలా పెద్ద జాతర అన్నమాట. చూడండి, చిన్నప్పుడైతే ఎద్దుల బండి కట్టి మరీ తీసుకెళ్ళేవాళ్ళు తాతయ్య. తెల్లవారుజాము మూడింటికి బయలుదేరిపోయి స్నానం చేసి మళ్ళీ ఆరు అయ్యేసరికి ఇంటికి వచ్చేసేవాళ్ళు. అంత బాగుండేది. ఇప్పుడు కాలంతో పాటు కొన్ని కొన్ని ప్రయాణాలు కూడా చేయలేం కదా, చూసి ఆనందించడం. ఆధ్యాత్మిక భావన అనేది మనిషిలో ఔషధం అండి. అది భక్తితో చేస్తాము, సరదాగా చేస్తాము, అన్నీ పక్కన పెడితే సైంటిఫిక్గా కూడా సముద్ర స్నానం సంవత్సరానికి ఒకటి రెండు సార్లు అయినా చాలా మంచిది అని చెప్తారు కదా. అది పూర్వం ఎందుకు పెట్టారు? అర్ధోదయం, మహోదయం, మహాకుంభమేళ, పుష్కరాలు ఇవన్నీ కూడా పన్నెండేళ్ళకి ఒకసారి, ప్రతి సంవత్సరం అరవై ఏళ్ళకి ఒకసారి అంటున్నారు కదా. అవన్నీ కూడా చాలా చాలా మంచివి అన్నమాట. పిల్లలు, పెద్దలు, పెద్ద జాతర. నచ్చిన వాళ్ళు ఛానల్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.